రెస్టారెంట్ స్టైల్లో ట్రిపుల్ chocolate sundae. హలో అందరికీ, రెస్టారెంట్స్లో మనం 300 పెట్టి కొనుక్కునే ఈ ట్రిపుల్ చాక్లెట్ సండేని ఇంట్లోనే సింపుల్గా 100 రూపీస్కే 2 ట్రిపుల్ చాక్లెటీస్ చేసేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దామా? దీనికోసం chocolate ఫ్లేవర్ కేక్ ఏదైనా పర్వాలేదు. కిట్ క్యాట్ chocolate ప్లేస్లో నేను పర్క్ ఇంకా మంచి తీసుకున్నాను. ఇంకా కాజు పీసెస్ అండ్ కిస్మిస్ అండ్ chocolate సిరప్. ఇవే కాదు, అసలైంది ఇంకొకటి ఉంది. అదేంటో వీడియో చూస్తే మీకే తెలుస్తుంది. ఫస్ట్ మనం గాజు గ్లాస్ని chocolate సిరప్తో గార్నిష్ చేసుకోవాలి. మనం తినే ఫుడ్ చూడడానికి అందంగా కనబడితే ఇంకా బాగుంటుంది కదా. సో గాజు గ్లాస్ని ఇలా అందంగా డెకరేట్ చేసుకుందాం. రెస్టారెంట్స్లోని హోటల్స్లోని మనకి ఫుడ్ అంత కాస్ట్లీ ఎందుకో తెలుసా? వాళ్ళు మనం తినే ఫుడ్ని నీట్గా అందంగా గార్నిష్ చేసి తీసుకొస్తారు కదా. ఇదొక రీజన్ అయితే ఇంకో రీజన్ ఏంటో మీకు తెలుసు కదా, కామెంట్ చేసేయండి. చూస్తున్నారు కదా, ఇలా సిరప్ వేసుకుంటూ గ్లాస్ని తిప్పుకుంటే మన గ్లాస్ గార్నిష్ అయిపోతుంది. ఇప్పుడు ఈ గ్లాస్లో మనం chocolate కేక్స్ వేసేసుకోవాలి. రీజన్ ఏంటో కామెంట్ చేయమన్నాను, నాకు తెలుసు మీరు ఎవరు కామెంట్ చేయరని, అందుకే నేనే చెప్పేస్తున్నాను. వాళ్ళు కూడా అందరికీ బిల్స్ పే చేసుకుని ఇంకా వెయిటర్స్కి, మేనేజర్స్కి, షెఫ్స్కి కూడా రెస్టారెంట్ వాళ్ళు శాలరీలు ఇచ్చుకోవాలి కదా. సో వాళ్ళ కాస్ట్ వాళ్ళు వేసుకుంటారు. వీడియో చూస్తున్నారు కదా, మనం chocolate కేక్ వేసేసుకున్నాక ఇప్పుడు నెక్స్ట్ chocolate కూడా పీసెస్ చేసేసి వేసేసుకుంటున్నాం. చాక్లెట్స్ కూడా వేసేసుకున్నాక అసలైంది ఇంకోటి ఉందన్నాను కదా, అదేంటంటే ఏమీ కాదు, ఐస్ క్రీమ్. ముందు తీస్తే కరిగిపోతుందని తీయలేదు. chocolate పీసెస్ వేసేసుకున్నాక ఈ వెనీలా ఐస్ క్రీమ్ కూడా 1 స్కూప్ వేసేసుకోవాలి. దీని తర్వాత కిస్మిస్ ఇంకా జీడిపప్పు కూడా వేసేసుకోవాలి. వెనీలా ఐస్ క్రీమే కాదు, అసలైంది ఇంకొకటి కూడా ఉంది. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఈ ట్రిపుల్ చాక్లెట్ సండేని నేను ఫస్ట్ టైం మా అమ్మాయి బర్త్డేకి ఒక రెస్టారెంట్కి వెళ్తే అక్కడ టేస్ట్ చేసాము. కాస్ట్ చూస్తే 300 ఉంది. ఇందులో ఐటమ్స్ చూస్తే అన్ని మనకు తెలిసినవే కదా, ఒకసారి ఇంట్లో ట్రై చేద్దామని ట్రై చేస్తున్నాను. టేస్ట్ అయితే సేమ్ అదే టేస్ట్ వచ్చింది. రెస్టారెంట్ టేస్ట్ వచ్చే ఫుడ్ మనం ఇంట్లోనే చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. అంతేకాదండో, ఇదే ఫుడ్ మనం బయట రెస్టారెంట్స్ లో కూర్చుని తిన్నా హ్యాపీగానే ఉంటాం. ఎందుకంటే మనం కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటే వాళ్ళే తెచ్చి అన్ని సర్వ్ చేస్తారు కదా. అందుకే వీడియో చూస్తున్నారు కదా, వన్ బై వన్ నేను ఏమేమి వేసానో. ఇప్పుడు అసలైంది ఇంకోటి ఉందన్నాను కదా, అదే ఇది chocolate ఐస్ క్రీమ్. బాక్స్ చూసి కంగారు పడకండి, ఆల్రెడీ సగం అయిపోయింది. అసలే చాక్లెట్స్ అంటే ఇష్టం, అలాంటిది chocolate ఐస్ క్రీమ్ అంటే చెప్పక్కర్లేదు. చూసారు కదా, ఇది కూడా వేసేసుకున్నాక ఫైనల్ గా ఇలా పర్క్ చాక్లెట్స్ తో మన ట్రిపుల్ చాక్లెట్ సండేని ఇంకా అందంగా గార్నిష్ చేసేసుకుందాం. కావాలంటే ఓరియో బిస్కెట్స్ కూడా వేసుకోవచ్చు. ఫైనల్ గా ఇంకో కేక్ పీస్ కూడా పెట్టేసి ఇంకొంచెం ఫైనల్ టచ్ ఇచ్చేద్దాం. అదేంటో కాదు, చూస్తూ ఉండండి. ఇవి ఇలా పెట్టేసుకున్నాక chocolate సిరప్ తో ఇంకొంచెం అందంగా గార్నిష్ చేసేసుకుందాం. చూడటానికి చాలా యమ్మీగా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంది. అండ్ వీటిలో మనం ఏమేమి వేసామో అన్ని చూసారు కదా. మీరు వీటి కాస్ట్ అన్ని కౌంట్ చేసుకుంటే 100 రూపీస్ కన్నా తక్కువే ఉంటాయి. సో ఫైనల్ గా 100 రూపీస్ కి మన ట్రిపుల్ చాక్లెట్ sundae, అది కూడా రెస్టారెంట్ స్టైల్లో రెడీ అయిపోయింది. ప్రాసెస్ అంతా చూసారు కదా, చాలా సింపుల్ గా అయిపోయింది. సో లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసేసి ఎలా ఉందో కామెంట్ చేసేయండి. అండ్ వీడియోని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you so much. నా చేతిలో ఒకటే గ్లాస్ ఉందేంటి అనుకుంటున్నారా? ఇంకో గ్లాస్ మా పిల్లల చేతిలో ఉంది. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఫైనల్ గా వీడియో నచ్చితే లైక్ చేసి మీ వాళ్ళకు కూడా షేర్ చేసేసి సబ్స్క్రైబ్ చేసుకొని స్టే ట్యూన్.